మిగిలిన చీకటి బ్రతుకునంతా హాయిగా గడిపేయగలను your honour.
Any cross examination? No your honour. హత్య చేయబడ్డ మోహన్ ప్రవర్తన చాలా అవినీతికరమైనదని వెల్లడి అయినది. అనేక మంది స్త్రీల జీవితాలను అన్యాయం చేసిన దుర్మార్గుడని తెలుస్తోంది. లక్ష్మిని కూడా బలవంతాన తీసుకువెళ్లి మానభంగం చేసినట్టు విసిదమవుతుంది. మతి స్థిరం లేని లక్ష్మి అటువంటి మోహన్ను కాల్చి చంపటం నేరం కాదని భావిస్తూ నేరస్తుడుగా పేర్కొనబడ్డ డాక్టర్ రమేష్ను నిర్దోషిగా ఎంచి విడుదల చేయటమైనది.
అన్నయ్య, అన్నయ్య.
Doctor, thank you very much.
నమస్కారం సార్.
నేనేం చేశానే ఏంటి?
ఏం చేసినట్టు మీ మీద కొండంత ఆశ పెట్టుకుంటాను.
నేను అప్పుడే చెప్పాను సార్, మిమ్మల్ని నమ్ముకుని ఊరంతా అప్పులు చేసి తన్నులు తింటాడని.
తినకుండా ముందుగానే వచ్చేసినాం కదా
ఏమైనా మీరు నిరపరాధ అయిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది సార్.
బాబా. ఈ గులాబీ దండ మీ మెడలో వేసుకొని ఓ ఫుల్ సైజ్ ఫోటో దిగండి సార్.
నా మీద నీకు ఎంత అభిమానం అయ్యా.
అయ్యా, అభిమానం ఉండబట్టే కదా సార్ తెగించి 20 రూపాయలు అప్పు చేసి ఆ పుడతాడు కొనుక్కొచ్చేసాను.
పూలకొట్టాడు ఇంకా గేటు దగ్గరే ఉన్నాడండి.
అవును బాబు, మీరు ఏదైనా చిల్లర ఏర్పాటు చేసినారనుకోండి, ఆ తీసుకెళ్ళి అప్పు తీర్చేస్తాను. లేదంటారా?